శుభోదయం. ఈరోజు మనం పద్యాలలో భాగంగా జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి బాల సంపుటిలో నుండి ఒక పద్యాన్ని నేర్చుకుందాం. ఈ పద్యం మనకి చదువు యొక్క ప్రాధాన్యతను, దాని గొప్పదనాన్ని వివరిస్తుంది. దొరలు దోచలేరు, దొంగలెత్తుకుపోరు, భ్రాతృజనము వచ్చి పంచుకోరు, విద్యాధనము విశ్వవర్ధనంబురా, లలిత సుగుణజాల తెలుగు బాల. దొరలు దోచలేరు, దొంగలెత్తుకుపోరు, భ్రాతృజనము వచ్చి పంచుకోరు, విద్యాధనము విశ్వవర్ధనంబురా, లలిత సుగుణజాల తెలుగు బాల. ఈ పద్యం భావం చూసినట్లయితే విద్య యొక్క ప్రాధాన్యతను తెలియజేస్తూ దొరలు దోచలేరు, దొంగలెత్తుకుపోరు అంటే మన దగ్గర సంపద, ఆస్తులు, డబ్బులు ఏవున్నా కూడా అవి దోచుకుపోవచ్చు లేదా దొంగలు తీసుకుపోవచ్చు. దొరలు దోచుకుపోవడం అంటే ఏంటి? రాజులు. దొరలు అంటే ఇక్కడ రాజులు అని అర్థం, ప్రభుత్వం కానీ రాజులు కానీ అని అర్థం అన్నమాట. మన దగ్గర ఉన్న ఆస్తులు కానీ ధనాన్ని కానీ పన్నుల రూపంలో ఏదో ఒక విధంగా దొరలు తీసుకోవచ్చు, దొంగలు కూడా దోచుకొని పోవచ్చు. కానీ విద్యని మాత్రం మన దగ్గర నుంచి దొరలు తీసుకుపోలేరు, అలాగే దొంగలు దొంగిలించుకొని తీసుకుపోలేరు అని ఈ పద్యం యొక్క భావం. భ్రాతృజనము వచ్చి పంచుకోరు అంటే అన్నదమ్ములు ఆస్తి కోసం అన్నదమ్ములు గొడవ పడవచ్చు, పంచుకోవచ్చు, కానీ మనం నేర్చుకున్న చదువుని మాత్రం పంచుకోలేరు, అది మనతోనే ఉంటుంది. అన్నదమ్ములకి పంచలేం దాన్ని, దొరలు దోచుకోలేరు, అలాగే దొంగలు కూడా తీసుకుపోలేరు. మన దగ్గర ఏది ఉన్నా అది పోవచ్చు, కానీ విద్య మాత్రం మనతోనే ఉంటుంది అని భావం. అలాగే విద్యాధనము విశ్వవర్ధనంబురా అంటే విద్య అనేది ఎలాంటి ధనం అంటే ప్రపంచాన్ని అభివృద్ధి వైపు నడిపించేది. మనం నేర్చుకున్న విద్య అనేది మనల్ని అభివృద్ధి పరుస్తుంది. అలాగే ప్రపంచం, విశ్వవర్ధనంబు అంటే ప్రపంచాన్ని అభివృద్ధి పరిచే శక్తి ఉన్నది విద్యకి.
అంత శక్తి ఉన్నా కూడా దాన్ని మన నుంచి ఎవరు విడదీయలేరన్నమాట. మనం నేర్చుకున్న విద్య ఎప్పటికైనా మనతోనే ఉంటుంది అని ఈ పద్యం యొక్క భావం. ఈ విషయం తెలుసుకొని చదువుకోండి అని కవి మనకు ఈ పద్యం ద్వారా తెలియజేస్తున్నారనమాట. చదువు యొక్క ప్రాధాన్యత తెలుసుకోండి పిల్లలు అని మనకి ఈ పద్యాన్ని వివరించారు. దొరలు దోచలేరు, దొంగలెత్తుకుపోరు, భ్రాతృజనము వచ్చి పంచుకోరు. విద్యాధనము విశ్వవర్ధనంబురా. లలిత సుగుణజాల తెలుగు బాల. దొరలు దోచలేరు, దొంగలెత్తుకుపోరు, భ్రాతృజనము వచ్చి పంచుకోరు. విద్యాధనము విశ్వవర్ధనంబురా. లలిత సుగుణజాల తెలుగు బాల.